ఇది ఐదు రోజుల్లో రెండు వందల యాభై గడపలు చేర్చాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. ఒక పక్కన మనం ఇచ్చే బాబు సూపర్ సిక్స్ హామీ, అంటే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిసి ఇచ్చిన హామీ, ఇది ప్రజలకు తీసుకెళ్ళాలి. ఇంకో పక్కన ఈ సంవత్సరం క్యాలెండర్ ఉంది. ఇది ఎందుకు ప్రతి గడపకు చేరు చేర్చమంటున్నామో కారణం ఏంటంటే, రేపు మన అధికారంలోకి వచ్చిన తర్వాత చేసి చూడమ్మా మీ ఇంటికి వచ్చాము, ఆనాడు మీకు క్యాలెండర్ ఇచ్చాము, ఆ ఆరు హామీలు నిలబెట్టుకున్న పార్టీ తెలుగుదేశం జనసేన పార్టీ అని చెప్పేదానికి. దాంతోపాటు మీకు ఒక కార్డు ఇస్తున్నాం. ఈ కార్డు మీరు మీ జోబులో పెట్టుకోండి. ఎక్కడ టీ తాగేదానికి వెళ్ళినా, పెట్రోల్ పోసేదానికి వెళ్ళినా, అక్కడ ప్రజలకి మన ఇచ్చే బాబు సూపర్ సిక్స్ హామీలు చెప్పేదానికి, మీరు కూడా గుర్తు పెట్టుకునేదానికి ఈ కార్డు మీకు ఇస్తున్నాం. దీంతో పాటు సైకిల్ కూడా ఉంటుంది కదబ్బా, అందరం సైకిల్ పెట్టుకుని ప్రతి గడప తొక్కాలి. ఏం అందరు రాలేదా? క్యాప్లు అందరు రాలేదా? వచ్చినా కొంతమంది వేసుకున్నారు, వేసుకోలేదు కొంతమంది. అందరికీ అందరు క్యాప్లు వేసుకుని, పసుపు క్యాప్ వేసుకుని ప్రతి గడప తొక్కాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. గతంలో మనం గతంలో మనం బాధుడే బాధుడు, ఇదే మీ కర్మ మన రాష్ట్రానికి. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాలు చేపట్టాం. ఇప్పుడు ఎవరు బాగా పనిచేశారు, ఎవరు బాగా పనిచేయలేదో కంప్యూటర్లో కొడితే నాకు తెలుస్తుంది. ఎందుకంటే మీరందరూ ఇప్పుడు టెలిగ్రామ్ బాట్ వాడి వెళ్తున్నారు కనుక ఇంకా స్పీడ్ అవ్వాల్సిన అవసరం ఉంది మన నియోజకవర్గం. ఇప్పుడు ఈ బాబు సూపర్ సిక్స్ ప్రతి గడపకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ పైన ఉంది. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, నా చుట్టూ నాయకుల చుట్టూ తిరుగుతాం కాదు, ప్రజల చుట్టూ తిరగండి. మిమ్మల్ని ఎత్తుక్కుంటా నేను వస్తాను. ఎవరైతే బాగా పనిచేశారో వాళ్ళకే నామినేటెడ్ పోస్టులు, నియోజకవర్గ స్థాయి పోస్టులు అందించే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటాను.